భారతదేశం మరియు ఉక్రెయిన్ వ్యవసాయం, వైద్య మరియు సాంస్కృతిక సహకార రంగాల్లో ఒప్పందాలు చేశాయి. ఉక్రెయిన్ ప్రెసిడెంట్ వోలోడిమిర్ జెలెన్స్కీ, ప్రధాని నరేంద్ర మోదీలు ఆధ్వర్యంలో వివిధ రంగాల్లో ద్వైపాక్షిక సంబంధాలను మెరుగుపరిచే నాలుగు ముఖ్యమైన పత్రాలపై సంతకాలు జరిగాయి. ఒప్పందాలతో భాగం ఆహారం, పరిశ్రమ మరియు వ్యవసాయంలో సహకారం కోసం ఒక ఫ్రేమ్వర్క్. మెడికల్ ప్రొడక్ట్ రెగ్యులేషన్ రంగంలో State Drug and Drug Control Service of Ukraine మరియు Central Drugs Standard Control Organisation of India ఒక ఎంఓయూపై సంతకం చేశాయి. మరో అవగాహన ఒప్పందం ఉక్రెయిన్ ఆర్థిక ప్రభావం, కమ్యూనిటీ డెవలప్మెంట్ కార్యక్రమాల కోసం భారత మానవతా సహాయం కోసం వివరించింది. 2024-28 వరకు కొనసాగే సాంస్కృతిక సహకార కార్యక్రమాలు కూడా సంతకం చేయబడ్డాయి. ఉక్రెయిన్ మరియు భారతదేశం మధ్య సాంస్కృతిక సంబంధాలను బలోపేతం చేయడమే ఈ కార్యక్రమం ముఖ్య లక్ష్యం.